నల్గొండ జిల్లాలోని నకిరేకల్ మండలం చందుపట్లలోని శ్రీ సీతారామచంద్ర స్వామికి ఇక్కడే కాకుండా గ్రామ సమీపంలోని కేతేపల్లి మండలం బండపాలెం గుట్టపై మరొక ఆలయం ఉంది. ఆ రెండు గ్రామాల ప్రజలు ఆరాధ్య దైవంగా కొలుస్తారు. సంవత్సరమంతా గ్రామంలోని ఆలయంలో నిత్యం పూజలు కొనసాగుతాయి. శ్రీరామనవమి పురస్కరించుకొని చందుపట్లలోని సీతారామచంద్ర స్వామి ఉత్సవమూర్తులు విగ్రహాలను బండిపాలెం గుట్టపైకి తీసుకెళ్లి స్వామివారి కళ్యాణం నిర్వహిస్తారు. నల్గొండ జిల్లాలోని నకిరేకల్ మండలం చందుపట్లలోని శ్రీ సీతారామచంద్ర స్వామికి అక్కడే కాకుండా గ్రామ సమీపంలోని కేతేపల్లి మండలం బండెపాలెం గుట్టపై మరొక ఆలయం ఉంది. ఈ రెండు గ్రామాల ప్రజలు శ్రీరాముణ్ణి ఆరాధ్య దైవంగా కొలుస్తారు. సంవత్సరమంతా చందుపట్ల గ్రామంలోని ఆలయంలో నిత్యం పూజలు కొనసాగుతాయి. శ్రీరామనవమిని పురస్కరించుకొని చందుపట్లలోని సీతారామచంద్ర స్వామి ఉత్సవమూర్తులు విగ్రహాలను బండెపాలెం గుట్టపైకి తీసుకెళ్లి స్వామివారి కళ్యాణం నిర్వహిస్తారు. ఒక ఆలయంలో నిత్య పూజలు కొనసాగుతాయి. మరో ఆలయంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. ఈ ఆచారం వందల ఏళ్లుగా ఆనవాయితీగా వస్తుంది. ఇది నల్గొండ జిల్లాలోని నకిరేకల్ మండలం చందుపట్ల గ్రామంలోని శ్రీరాముడి ఆలయానికి ఉన్న ప్రత్యేకత. చందుపట్ల, బండెపాలెం గ్రామాల్లో ఒకే దేవుడి పేరుతో వెలిసిన ఈ రెండు సీతారామచంద్ర స్వామి ఆలయాలకు వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. 17వ శతాబ్దంలో భద్రుడు, సారంగుడు అనే మునులు శ్రీరాముడి కోసం తపస్సు చేయగా స్వామి అనుగ్రహించి ఈ రెండు గ్రామాలలో వెలిశాడని ప్రజల నమ్మకం. భద్రుడు తపస్సు చేసిన ప్రాంతంగా భద్రాచలంగా, బండపాలెంగా, సారంగుడు తపస్సు చేసిన ప్రాంతం సారాచలంగా, చందుపట్లగా పేరుగాంచాయని చరిత్ర. శ్రీరాముడు వెలిసిన బండెపాలెం గుట్ట ప్రాంతం అంతా అభయారణ్యంతో నిండి ఉండి నిత్య పూజలు చేయడానికి ఇబ్బందులు ఎదురవుతుండటంతో 18వ శతాబ్దంలో వెలమదొరలు చందుపట్ల గ్రామంలో ఆలయాన్ని నిర్మించారట. సంవత్సరమంతా ఇక్కడే పూజలు నిర్వహించేవారట. శ్రీరామనవమి సందర్భంగా గంగాపుత్రులు పల్లకిలో స్వామివారిని బండపాలెం గుట్టపైకి ఊరేగింపుగా తీసుకెళ్లి కళ్యాణం జరిపి తిరిగి చందుపట్ల ఆలయానికి తీసుకొస్తారు.
రెండు గ్రామాల ప్రజల సహకారంతో ఆలయాలను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నాం. వందల ఏళ్ల చరిత్ర కలిగిన బండపాలెం చందుపట్ల శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయాలను ప్రభుత్వం గుర్తించి మరింత అభివృద్ధి చేయాలని నకిరేకల్ ప్రాంతంలో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. అందుకు తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు చేశారని ఆలయ చైర్మన్ భిక్షంరెడ్డి తెలిపారు.